Welcome to Agmarks. తక్కువ పెట్టుబడి ఎక్కువ దిగుబడి ఇస్తూ కరువు కాలంలోనూ నిలబడి ఉండే శక్తివంతమైన మిల్లెట్ పంట అదే జాబ్స్ టియర్స్. ఆరోగ్యానికి మేలు చేస్తూ 3 సార్లు కోతకు వచ్చే ఈ పంట పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. Job Tears అనేది మన దేశానికి చెందిన అరుదైన మిల్లెట్ పంట. ఇది ముఖ్యంగా మణిపూర్ రాష్ట్రంలో సాగు అవుతుంది. మనకు పెద్దగా పరిచయం లేని ఈ పంట పోషక విలువలతో సమృద్ధిగా ఉంటుంది. ఇది మల్టీకట్ మిల్లెట్ పంట కావడం విశేషం. అంటే ఒక్కసారి నాటితే 3 సార్లు కోత కోయవచ్చు. మొదటి కోత తర్వాత కొన్ని నెలల వ్యవధిలో మరికొన్ని కోతలు తీసుకోవచ్చు. కేవలం అన్నంగా వండుకొని తినడానికి మాత్రమే కాకుండా ఈ గింజలు పశువులకు గ్రాసంగా, దానాగా కూడా ఎంతో ఉపయోగపడతాయి. దీనితో రొట్టెలు, సూపు, చిరుతిళ్ళు తయారు చేసుకోవచ్చు. ఇలా తక్కువ నీటితో, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి ఇచ్చే ఈ మిల్లెట్ పంట మన ఆరోగ్యానికి, ఆదాయానికి కూడా ఎంతో మేలు చేసే పంటగా నిలుస్తుంది. గ్రామీణ కుటుంబ వ్యవస్థలో సాగు చేసే ఓ చిన్న ధాన్యపు పంట ఇది. 1 నుంచి 2 మీటర్ల వరకు ఎత్తు పెరుగుతుంది. దీని గింజలు పసుపు, ఉదా లేదా గోధుమ రంగులో ఉంటాయి. ఇవి రకాన్ని బట్టి మారుతూ ఉంటాయి. వీటి గింజలు కన్నీటి బిందువుల్లా ఉండటం వల్లే దీనికి టియర్స్ అనే పేరు వచ్చిందని అంటారు. ఈ పంట ఎటువంటి నేలల్లోనైనా, ఎలాంటి ప్రతికూల వాతావరణాన్నైనా తట్టుకునే సామర్థ్యం కలిగి ఉంటుంది. దీని బియ్యంలో సుమారు 9% మాంసకృత్తులు, 0.5 నుంచి 6.1% కొవ్వు పదార్థాలు, 58 నుంచి 77% పిండి పదార్థాలు, 0.8 నుంచి 8.4% పీచు ఉంటాయి. 100 గ్రాముల బియ్యంలో దాదాపు 1500 కిలో క్యాలరీల శక్తి లభిస్తుంది. వరి, గోధుమలతో పోలిస్తే దీని ప్రోటీన్, కొవ్వు అధికంగా ఉండడం వల్ల దీన్ని ప్రత్యేకంగా నిలబెడుతుంది. పైపొట్టు తీసిన ముడి బియ్యాన్ని అన్నంగా వండుకోవచ్చు. దీని పిండితో రొట్టెలు తయారు చేయవచ్చు. సూప్లో చిక్కదనం కోసం దీనిని కలపవచ్చు. అలాగే చిరుతిళ్ల తయారీలోనూ ఇది ఉపయోగపడుతుంది. మద్యం తయారీలో కూడా దీని వినియోగం ఉంది. కోళ్లకు మరియు పశువులకు ఇది ఒక పుష్టికరమైన ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది. కరువు సమయంలో ఇతర పంటలు బోల్తా పడినా ఈ పంట మాత్రం బతికి ఆహారాన్ని మరియు దానాను అందిస్తుంది. నీటి ముంపు పరిస్థితులైనా ఇది తట్టుకొని పెరుగుతుంది. ఆమ్లగుణం ఉన్న నేలల్లో, లేటరైట్ నేలలలో, తక్కువ ఫలదాయక గల భూముల్లోనూ ఇది సాగవుతుంది. సముద్ర మట్టానికి 2000 మీటర్ల ఎత్తున్న ప్రాంతాల్లో సైతం ఇది సాఫీగా పెరుగుతుంది. ఈ పంటను వేసే ముందు విత్తనాలను వేడి నీళ్లలో 10 నిమిషాల ముంచి నాటితే తెగుళ్లు రాకుండా కాపాడుకోవచ్చు. మే నుండి జూలై మధ్యకాలం విత్తేందుకు అనువైన సమయం. నేలలో 8 నుంచి 10 అంగుళాల లోతులో సాళ్లుగా విత్తాలి. పంట పరిపక్వతకు 100 నుంచి 115 రోజులు పడుతుంది. గింజలు పూర్తిగా గట్టిపడిన తర్వాత తేమ 20% కన్నా తక్కువగా ఉన్నప్పుడు కోత కోస్తే మంచి దిగుబడి లభిస్తుంది. దాదాపు హెక్టారుకు 2 నుంచి 4 టన్నుల దిగుబడి వస్తుంది. పైపొట్టు తొలగించిన తర్వాత దానిలో 30% నుంచి 50% వరకు ముడి బియ్యం లభిస్తుంది. ఇది మాత్రమే కాకుండా హెక్టారుకు సుమారు 34 టన్నుల పచ్చగడ్డి, 8 టన్నుల ఎండుగడ్డి కూడా ఈ పంట నుంచి పొందవచ్చు. ఇక ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్టయితే జాబ్స్ టియర్స్ అనేది భారతదేశానికి చెందిన అరుదైన మిల్లెట్. ముఖ్యంగా మణిపూర్ రాష్ట్రంలో సాగు చేస్తారు. ఇది మల్టీకట్ పంట కావడం విశేషం. ఒక్కసారి నాటితే 3 సార్లు కోత కోయవచ్చు. ఈ గింజల్లో 9% ప్రోటీన్, 0.5 నుంచి 6.1% కొవ్వు, 58 నుంచి 77% పిండి, 0.8 నుంచి 8.4% ఫైబర్ ఉంటాయి. 100 గ్రాముల్లో 1500 కిలో క్యాలరీల శక్తితో పాటు మంచి పోషక విలువలను ఇస్తుంది. అన్ని వాతావరణాల్లోనూ తట్టుకునే పంట కావడంతో కరువులు, నీటి ముంపులు, తక్కువ ఫలదాయక గల భూములు అన్నిటిలోనూ ఇది బతకగలదు. తక్కువ నీటి అవసరంతో, తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి ఇచ్చే పంటగా నిలుస్తుంది. అన్నం, రొట్టెలు, సూప్, చిరుదిళ్ళు, మద్యం తయారీ, పశువులకు గ్రాసంగా ఉపయోగపడుతుంది. తెగుళ్ల నివారణ కోసం విత్తనాలను వేడి నీటిలో 10 నిమిషాలు ముంచి విత్తన శుద్ధి చేయాలి. 8 నుంచి 10 అంగుళాల లోతులో సాళ్లుగా మే నుండి జూలై మధ్యలో విత్తాలి. 100 నుంచి 115 రోజుల్లో పంట పరిపక్వతం అవుతుంది. హెక్టారుకు 2 నుంచి 4 టన్నుల ధాన్యం దిగుబడి, 34 టన్నుల పచ్చగడ్డి, 8 టన్నుల ఎండుగడ్డి లభిస్తుంది. పైపొట్టు తొలగించిన తర్వాత 30 నుంచి 50% ముడి బియ్యం ఆరోగ్యకరమైన ఆహారంగా కూడా లభిస్తుంది.